Welcome to Swaragadamam village YouTube channel. Today concept ginger benefits. Ginger, అల్లం ఉపయోగం గురించి పూర్తి వివరాలను తెలుగులో వివరిస్తాను. అల్లం ఒక సాంప్రదాయ ఔషధ మొక్క మరియు వంటలో విరివిగా ఉపయోగించే సుగంధ ద్రవ్యం. దీని రుచి, వాసన మరియు ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ఇది భారతీయ వంటగదిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అల్లం, జింజర్ గురించి సాధారణ సమాచారం. శాస్త్రీయ నామం జింగైబర్ ఆఫిషినేల్. పరిచయం. అల్లం ఒక రైజోమ్, వేరు లాంటి భాగం. దీనిని తాజాగా, ఎండబెట్టి పొడిగా లేదా రసంగా ఉపయోగిస్తారు. రుచి కొంచెం కారం, వేడి మరియు సుగంధ భరితమైన రుచి కలిగి ఉంటుంది. ఉపయోగాలు: వంటలో, ఔషధంగా, టీలో, ఆయుర్వేద చికిత్సలో వాడతారు. వంటలో అల్లం ఉపయోగం. 1. రుచి కోసం. అల్లం సన్నగా తరిగి లేదా తురిమి కూరలు, పులుసు, చారు, సాంబార్ వంటి వంటకాల్లో వేస్తారు. బిర్యానీ, పులావ్ వంటి అన్నం వంటకాల్లో సుగంధం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉపయోగిస్తారు. చాట్లు, సమోసా చట్నీలలో అల్లం రుచిని జోడిస్తుంది. 2. చాయ్, టీ. అల్లం తురుము లేదా సన్నగా తరిగిన ముక్కలను టీలో వేసి ఉడకనిచ్చి తాగుతారు. ఇది గొంతు నొప్పి, జలుబుకు ఉపశమనం కలిగిస్తుంది. 3. పచ్చడి మరియు సాస్. అల్లం పచ్చడి, అల్లం చింతపండు కలిపి తెలుగు వంటలో ప్రసిద్ధం. దీనిని అన్నంతో తింటారు. 4. స్వీట్స్ మరియు స్నాక్స్. ఎండిన అల్లం పొడి, సొంటి ని లడ్డూలు, హల్వా వంటి స్వీట్స్లో వాడతారు. ఆరోగ్య ప్రయోజనాలు. అల్లం ఆయుర్వేదంలో ఒక శక్తివంతమైన ఔషధంగా పరిగణించబడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. 1. జీర్ణక్రియకు. అల్లం జీర్ణరసాల ఉత్పత్తిని పెంచుతుంది. అజీర్తి, గ్యాస్ సమస్యలను తగ్గిస్తుంది. భోజనం ముందు చిన్న అల్లం ముక్కను ఉప్పుతో తినడం ఆకలిని పెంచుతుంది. 2. జలుబు మరియు దగ్గుకు. అల్లం టీ లేదా అల్లం రసంలో తేనె కలిపి తాగితే గొంతు నొప్పి, జలుబు తగ్గుతాయి. 3. వాంతులు మరియు వికారం. గర్భిణీ స్త్రీలు వాంతుల సమస్యకు అల్లం రసం లేదా అల్లం ముక్కను నమలడం ఉపయోగిస్తారు. ట్రావెల్ సిక్నెస్కు కూడా ఇది సహాయపడుతుంది. 4. రక్త ప్రసరణ. అల్లం శరీరంలో వేడిని పెంచి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చలికాలంలో ఇది బాగా పనిచేస్తుంది. 5. కీళ్ల నొప్పులు. అల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులను తగ్గిస్తాయి. 6. రోగనిరోధక శక్తి. దీనిలో విటమిన్ సి, మెగ్నీషియం, ఇతర ఖనిజాలు ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఔషధ ఉపయోగాలు. 1. అల్లం రసం. 1 టీ స్పూన్ అల్లం రసంలో తేనె కలిపి తీసుకుంటే శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి.
2. సొంటి పొడి. ఎండిన అల్లం పొడిని గోరువెచ్చని నీటితో తీసుకుంటే గ్యాస్, ఉబ్బరం తగ్గుతాయి. 3. అల్లం పేస్ట్. తలనొప్పికి అల్లం పేస్ట్ను నుదుటిపై రాస్తారు. అల్లం వాడకంలో జాగ్రత్తలు. మితంగా వాడండి. ఎక్కువ అల్లం తీసుకుంటే కడుపులో మంట, గుండెల్లో మంట వంటి సమస్యలు రావచ్చు. గర్భిణీ స్త్రీలు వైద్య సలహా తీసుకోవడం మంచిది. రక్తం పలుచగా ఉన్నవారు. అల్లం రక్తాన్ని పలుచన చేస్తుంది కాబట్టి రక్తస్రావ సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా వాడాలి. నిల్వ చేయడం. తాజా అల్లం రిఫ్రిజిరేటర్లో 3 నుంచి 4 వరకు వారాల వరకు నిల్వ ఉంటుంది. ఎండిన అల్లం, సొంటి గాలి చొరబడని డబ్బాలో ఉంచితే చాలా నెలలు ఉంటుంది. అల్లంతో సాధారణ వంటకం అల్లం టీ. పదార్థాలు: 1 టీ స్పూన్ అల్లం తురుము, 1 కప్పు నీరు, 1 టీ స్పూన్ తేనె, చిటికెడు యాలకుల పొడి, ఐచ్ఛికం. తయారీ: నీటిలో అల్లం తురుము వేసి 5 నిమిషాలు మరిగించి, వడకట్టి, తేనె కలిపి తాగండి. అల్లం ఒక అద్భుతమైన సహజ ఔషధం మరియు వంటకాల్లో రుచిని పెంచే పదార్థం. దీనిని మీ రోజువారీ ఆహారంలో చేర్చడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.